Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Neelakanteswara Swamy జాతర శుభ సందర్భాన బండలాగు పోటీలు నిర్వహించినారు. ఈరోజు మొదటి రోజు నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత. ఎక్కడ అడ్రస్ ఉన్నది?
సుంకేసుల గ్రామం.
సుంకేసుల గ్రామం.
అవుకు మండలం, నంద్యాల జిల్లా.
అవుకు మండలం, నంద్యాల జిల్లా. ఇది ఏం రైట్ ఇదే మీది? రైట్.
లెఫ్ట్ది.
మీది లెఫ్ట్కా? మీదేనా? మీ రైట్కా?
బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
బేతంచెర్ల మండలం, బేతంచెర్ల గ్రామం, నంద్యాల జిల్లా.
బేతంచెర్ల, నంద్యాల జిల్లా.
మేకల భానుజ.
భానుజ.
ఓకే. నాలుగు పళ్ళు మొదటిసారా, రెండోసారా?
ఇది మొదటిసారి.
మొదటిసారి. మీది?
ఆరు పళ్ళకి దించినాము. ఇది నాలుగు పళ్ళకి మొదటిసారి.
నాలుగు నాలుగు పళ్ళలో మొదటిసారిగా పాల్గొంటున్నాయి మన ఎమ్మిగనూరు జాతరలో బండలాగు పోటీల్లో. ఏ బహుమతి సాధిస్తాం మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్. ఇది రేపు ఆడబోయే ఆరు పళ్ళ విభాగంకి వచ్చిన జత ఇది. రేపు ఆరు పళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో కలుద్దాం.